హలో అండి, welcome back to your channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో నేనైతే ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను కదండి, 10th class geography text book అయితే కంప్లీట్ చేశాను. NCERT 11th class అనమాట, ఫండమెంటల్స్ ఆఫ్ ఫిజికల్ జాగ్రఫీ అది స్టార్ట్ చేశాను, నిన్ననే స్టార్ట్ చేశాను. 2 చాప్టర్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఈ రోజు వచ్చేసి నేను 3rd, 4th, 5th, 6th complete చేయాలి అని చెప్పేసి పెట్టుకున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ టెక్స్ట్ బుక్ 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చు, ఎందుకంటే already multiple number of revisions అనేటువంటి జరిగింది కాబట్టి 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చులేండి. మరి 1.5 డే కాకుండా 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చు. సో ఎందుకంటే మనకు అన్ని పనులు ఉంటాయి కదా, హౌస్ వైఫ్కి ఎన్ని పనులు ఉంటాయి అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదండి, రీఓపెన్ అవుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి చాలా పనులు అయితే ఉండిపోయాయి అనమాట. అవన్నీ చేసుకుంటూ చదవాలి కాబట్టి నిన్న కొంచెం చదవలేకపోయాను. అండ్ ఈ రోజు కూడా అంత కంప్లీట్ చేస్తానా లేదా అనేటువంటిది కూడా తెలియదు. కాకపోతే నిన్న ఏమైందంటే పిల్లలకి ఇంకా స్కూల్ బ్యాగ్స్ పిండడము, వాళ్ళకి సాక్సులు, వాళ్ళ లంచ్ బ్యాగులు, వాళ్ళ బుక్స్కి ఫోల్డింగ్స్ అండి, అట్టాలు అంటాం కదా మనం, అట్టాలు వేయడం ఇవే అయిందనమాట నిన్న పిల్లలకు. అవి ఇంకా చెప్పాలంటే వాళ్ళకు పెండింగ్ వర్క్స్ ఉన్నాయన్నమాట, హోంవర్క్స్ ఇచ్చారు మొన్న ఒక 1 మంత్, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేశారని చెప్పాను కదా. సో అకాడమిక్ ఇయర్కి సంబంధించిన హోంవర్క్ కూడా ఇచ్చారనమాట. ఇంకా అది ప్రింట్అవుట్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి చేపియాలి హోంవర్క్. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, బ్రదర్స్కి, సిస్టర్స్కి అందరికీ నేను ఒక విషయం అయితే షేర్ చేస్తానండి. నార్మల్గా life is not only about exams. ఇది మాకు తెలిసిందే అక్క, నువ్వు మళ్ళీ కొత్తగా చెప్పడం ఏంటి అని చెప్పేసి అనుకోకండి, ఫస్ట్ వినండి. ఇంతకుముందు నేను ఎలా ఉండేదాన్ని అంటే అసలు ఫుడ్ సరిగా తీసుకునేదాన్ని కాదండి. అసలు ఎంత దారుణంగా అంటే 3 పూటలు తినే దాంట్లో నేను ఒకటే పూట తినేదాన్ని. చాలాసార్లు కూడా చెప్పాను, అది అసలు అది చాలా తప్పు పని. కానీ నేను అసలు నాకు అసలు సిచ్యువేషన్ అనేటువంటిది అట్లా వచ్చిందనమాట. ఫుడ్ తినడం కూడా నాకు టైం వేస్ట్ లాగా అనిపించేది, అంత పిచ్చిగా చదివానండి నేను. ఎందుకంటే రాక రాక దొరికిన అవకాశము మనకు ఒక్కసారి కూడా, అంటే group1 మన స్టేట్లో group1 UPSC రెండింటిని ఆల్మోస్ట్ సేమ్ లాగా చూస్తారు అందరూ. నాకు ఎట్లాగో యూపీఎస్సీలో ఒక్కసారి కూడా ప్రిలిమ్స్ క్లియర్ చేసే అవకాశం అనేటువంటిది రాలేదు. group1లో ఇంత పెద్ద ఎగ్జామ్లో, స్టేట్లో ఇంత పెద్ద ఎగ్జామ్కి నాకు ఫస్ట్ టైం నాకు ఛాన్స్ వచ్చింది. అండ్ that interviews కూడా లేవు కాబట్టి మనకి మెయిన్స్ స్కోరే మనల్ని నిలబెడుతుంది, మంచి ర్యాంక్ వస్తుంది. అండ్ ఎట్లాగో నాకు కలెక్టర్ అవ్వాలి అన్న ఆశ అనేటువంటిది యూపీఎస్సీ ద్వారా ఎట్లాగో నెరవేరలేకపోతుంది కదా, అట్లీస్ట్ ఇందులోనైనా చదవాలి. అండ్ that మనం జనరల్ కేటగిరీ, ఎంత ఉమెన్ రిజర్వేషన్ ఉన్నా ఈ రోజుల్లో ఉమెనే చాలా బాగా కష్టపడి చదువుతున్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళందరిలో మనం ముందుండాలంటే బాగా కష్టపడాలి అని చెప్పేసి ఇచ్ అండ్ ఎవ్రీ పాయింట్ సిలబస్లో ఉన్న ఎవ్రీ పాయింట్కి నోట్ చేసుకునేదాన్ని, స్టాటిక్, డైనమిక్ డేటా అన్నీ అట్లా చాలా కష్టపడ్డాను అనమాట నేను. ఆ కష్టపడి ఆ టైంలో ఫుడ్ని నెగ్లెక్ట్ చేశాను, దానివల్ల నాకు చాలా ఎఫెక్ట్ అయింది. సో don't neglect అండి, హెల్త్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఫ్యూచర్ మనము మన గురించి ఎప్పుడు ఆలోచించొద్దు, మన మీద డిపెండెంట్గా ఉన్న వాళ్ళని గురించి కూడా ఆలోచించాలి కదా. సో చాలా నేర్చుకున్నాను ఆఫ్టర్, అంటే ఈ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాక నాకు నిజంగా చాలా తెలిసి వచ్చింది. ఈ ఎగ్జామ్స్ నాకు చాలా నేర్పించాయండి. ఇంకా అంటే లైఫ్లో మన పిల్లలు ఉన్నారు, పిల్లల్ని మెయిన్ వాళ్ళు మన మీద డిపెండెంట్ కదా, వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళని కూడా బాగా చదివించాలి. ఇప్పుడు నేను ఇంత పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, కనీసం పిల్లలకు బేసిక్స్ కూడా సరిగ్గా అంటే స్కూల్లో ఎంతైనా సరే స్కూల్లో ఎంత నేర్పించినా కంప్లీట్గా అది మొత్తం ఫ్యామిలీ మీదనే పడుతుంది అనమాట. మదర్ మీదనే ఎక్కువ పడుతుంది. వాళ్ళు స్కూల్లో ఎంత నేర్పించినా సరే ఇంట్లో మీరు నేర్పించేదాన్ని బట్టే ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. పిల్లలు సరిగ్గా చదవట్లేరండి. కనీసం వాళ్ళకు థర్డ్ క్లాస్కి వచ్చినా కూడా మా పాప తెలుగు సరిగ్గా చదవట్లేదు, ఈవెన్ గుణింతాలు కూడా సరిగ్గా అంటే రాయలేకపోతుంది, చెప్పలేకపోతుంది, ఒక సెంటెన్స్ చెప్పట్లేదు అని అంటే వాళ్ళు మన మీదకే నెట్టేస్తారనమాట. అంటే మీరు ఇంట్లో నేర్పియాలి అని చెప్పేసి అంటుండే. నాకు నిజంగా చాలా బాధేస్తుండే. నా చదువు నా గురించి ఆలోచించుకుంటున్నా కానీ పిల్లల గురించి ఆలోచించట్లేదు నేను. అంటే ఆలోచించేదాన్ని ఎట్లా అంటే హోంవర్క్స్ మాత్రమే కంప్లీట్ చేసేయడానికి నాకు టైం దొరికేది. అది కూడా 2 అవర్స్ పట్టేది హోంవర్క్ చేయించడానికి. ఆ హోంవర్క్ చేయించేటప్పుడే నేను 2-3 టైమ్స్ చేయించేదాన్ని అనమాట. వాళ్ళు 1 టైం రాయమంటే నేను 2 టైమ్స్ రాపిచ్చేదాన్ని. సో అట్లా చేసేదాన్ని. కానీ ఈసారి ఏంటిదంటే నా మీద కంటే పిల్లల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యానండి. నోటిఫికేషన్ ఇంకా రాలేదు, వస్తుంది అన్న హోప్ అయితే అంటే మరీ 50-50 అనమాట. వస్తుందని చెప్పలేము, రాదు అని చెప్పలేము. ఎందుకంటే ఫస్ట్ నిన్న group1 case ఉండింది కదా, అది హియరింగ్ 2 వీక్స్కి పోస్ట్ పోన్ చేశారంట. సో అది ఎప్పుడు అది అసలు దానికి ఏం రిజల్ట్ వస్తుందో తెలియదు. అండ్ అది కంప్లీట్ అయితేనే రిమైనింగ్ group2 కానీ గ్రూప్ 3 కానీ కంప్లీట్ అవుతాయి. సో అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటిది నో వన్ నోస్. నోటిఫికేషన్ గురించి కూడా నో వన్ నోస్. అసలు వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుందా అనేటువంటిది కూడా నో వన్ నోస్. సో నేనేమనుకున్నానంటే నోటిఫికేషన్ వచ్చే వరకు why to waste time. Already మనం అక్కడ దాకా వెళ్ళొచ్చాం, ఆ స్టేజ్ దాకా వెళ్ళొచ్చాం కాబట్టి మెయిన్స్ క్లియర్ చేసే స్టేజ్కి వెళ్ళొచ్చారు అని అంటే ఆటోమేటికల్గా మనకు ఒక ఏమంటారు ఒక స్ట్రాంగ్ బిలీఫ్ అయితే వస్తుందండి. Okay, next time if I try ఖచ్చితంగా మనం క్లియర్ చేస్తాము. Clear in the sense already మనం క్లియర్ చేస్తున్నాం కాబట్టి లిస్ట్లో మేబీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి కొంచెం అయితే అనిపిస్తుంది. అవునా కదా? మన ఛానల్లో చాలామంది మెయిన్స్ రాసి క్లియర్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నేనేంటిదంటే అప్పుడు మనం ఏం మిస్టేక్స్ చేసాము అవన్నీ మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ టైం అవి రిపీట్ కాకుండా చూసుకోవాలి అంతే. ఇప్పుడు ప్రిలిమ్స్కి ఎట్లాగో ఐడియా వచ్చింది కదా, సో మెయిన్స్కి మెయిన్గా ఫోకస్ చేయాలి. నేనేమనుకుంటున్నాను కదా అంటే ఇప్పుడు మరీ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా నేను పెట్టుకోదలుచుకోలేదండి. అండ్ ఫస్ట్ కాన్ఫిడెన్స్ రావాలి. ఈసారి ప్రిలిమ్స్ మాత్రం చాలా గట్టిగా ఇస్తారు ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తే. సో నేనేంటిదంటే ఫస్ట్ ప్రిలిమ్స్ కూడా కంప్లీట్ చేయగలగాలి. ఇంతగానో మెయిన్స్ క్లియర్ చేసే స్టేజ్కి వచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం ప్రిలిమ్స్ పోయిందనుకోండి, కనీసం నేను మా వాళ్ళకు ఫేస్ కూడా చూపించలేను నేను. సో అందుకని చెప్పేసి నా బేసిక్స్ మళ్ళీ ఎన్సీఈఆర్టీస్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో నేను చదువుతున్నప్పుడు నాకు కొన్ని బిట్స్ అయితే నాకు కనిపించాయండి. అంటే ఆల్రెడీ చెప్పాను కదా నేను, మనం చదువుతున్న ఈ టెక్స్ట్ బుక్స్లో అసలు ఎట్లా ఫ్రేమ్ చేస్తారు అంటే మనం అనుకుంటాం కదా అసలు ఎక్కడి నుంచి ఫ్రేమ్ చేస్తున్నారు క్వశ్చన్స్ అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. నాకు కూడా ఇనిషియల్ స్టేజ్లో అట్లనే అనిపించేది. కానీ ఎప్పుడైతే నేను ఈచ్ అండ్ ఎవ్రీ టెక్స్ట్ బుక్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం స్టార్ట్ చేశానో సో అప్పటి నుంచి అలా అర్థమైందనమాట, this bit may come in exam అని చెప్పేసి. కానీ ఈ మధ్యకాలంలో నేను అనుకునే కూడా వర్కౌట్ అవుతున్నాయి. సో అదే మన ఛానల్లో చూస్తున్న ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్ వల్ల కాదు, సీనియర్స్కి కాదు, ఓన్లీ ఫ్రెషర్స్కి నేను గైడ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను అంతే. సో యాక్చువల్లీ అఖిల్ బుద్ధి సార్ రీసెంట్గా ఒక వీడియో చేశారు కదండి లైవ్లో, చెప్పారు ఏంటిది అంటే ఆస్పిరెంట్స్ని 3 కేటగిరీస్గా డివైడ్ చేశారు. అందులో 3 త్రీ టైప్స్లో ఫస్ట్ కేటగిరీ మీరు కదా అక్క అని చెప్పేసి నేను ఒక సిస్టర్ మెయిల్ చేశారు. సో అందుకని క్లియర్గా చూశాను, వీడియో అంతా క్లియర్ చేసి ఓకే మేబీ అది నాకు సంబంధించినట్టే అనిపించింది అనమాట. సో ఇందులో చూడండి, ఈ టాపిక్లో మనకు ఎర్త్ క్వేక్స్లో ఇవన్నీ చూడాలండి. అసలు ఎర్త్ క్వేక్స్ ఎలా వస్తాయి అండ్ ఎర్త్ క్వేక్ వేవ్స్లో బాడీ వేవ్స్, సర్ఫేస్ వేవ్స్ ఇవి చూడండి. నేను ఇక్కడ రాశాను కదా, ఈ వీడియో పాస్ చేసి మీ టెక్స్ట్ బుక్ చదువుతున్నప్పుడు కూడా ఇట్లనే రాసుకోండి. అలాగే ఇది వెరీ ఇంపార్టెంట్ డయాగ్రామ్ అండి. ఎస్ వేవ్స్ అనే పీ వేవ్స్ అనేటువంటి ఎక్కడెక్కడ ట్రావెల్ చేస్తాయి అంటే gases, liquids, solids. S waves అనేటువంటి ఓన్లీ సాలిడ్స్లో, పీ వేవ్స్ వచ్చేసి మూడు మీడియంస్లో ఉంటాయి అనమాట. పీ వేవ్స్కి ఎగ్జాంపుల్ ఏంటి? సో ఇట్లాంటివన్నీ చూడండి. అంటే మనం టెక్స్ట్ బుక్లో చదువుతున్నప్పుడు ఇది ఇంత సింపులా అని అనిపిస్తుంది, నార్మలే అని అనిపిస్తుంది, కానీ వాటి నుంచలే క్వశ్చన్ పేపర్స్లో స్టేట్మెంట్స్ వైజ్గా మనకైతే ఇస్తారండి. నెక్స్ట్ ఈ షాడో జోన్ వెరీ ఇంపార్టెంట్ అండి. షాడో జోన్లో ఈ డిగ్రీస్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఇమేజ్ నేను చూపిస్తాను, ఈ టెక్స్ట్ బుక్లోనే ఉంది, ఇదే టెక్స్ట్ బుక్లో ఉంది. ఇది ఒక యూపీఎస్సీ ప్రిలిమ్స్ బిట్ అనమాట. రేంజ్ ఇచ్చారనమాట 105 to ఈ టెక్స్ట్, ఈ టూ బిట్స్, ఈ టూ డయాగ్రామ్స్ ఉన్నాయి చూడండి. ఇది మనకు యూపీఎస్సీలో ఒకసారి డైరెక్ట్గా క్వశ్చన్ కూడా పడింది, మెయిన్స్ క్వశ్చన్ జాగ్రఫీ రిలేటెడ్. ఒకవేళ జాగ్రఫీలో వరల్డ్ జాగ్రఫీ కనుక కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా ఇవే పడతాయి. అండ్ మన ఛానల్లో నేను already world geography, Indian geography classes కూడా చెప్పాను కదండి, యాడ్ చేశాను కదా. సో అందులో ప్రిలిమ్స్లో ఎట్లాంటి బిట్స్ పడే ఛాన్స్ ఉంటుంది అనేటువంటిది కూడా నేను క్లియర్గా చెప్పాను. Each and every point exam point of వ్యూలో రాశాను. అలాగే మెయిన్స్ కూడా యూజ్ అవుతుంది అనుకోండి. ఈ ట్రెమర్స్ అని ఉంది కదా, ఈ వర్డ్ని గుర్తుపెట్టుకోండి. ఏమో కొన్ని టర్మ్స్ నేను అనుకుంటాను అవి ఎగ్జామ్లో పడుతున్నాయి కూడా. సో ఇక్కడ ఏంటిదంటే మనకి ఎర్త్ స్ట్రక్చర్ కనుక చూసినట్లయితే crust, mantle, interior of the earth. So ఇక్కడ మనకు క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అని ఉంటుందండి. ఈ క్రస్ట్కి మ్యాంటిల్కి ఉన్న ఈ ప్లేస్ని ఏమంటారు, మ్యాంటిల్కి కోర్కి మధ్యలో ఉన్న దీన్ని, ఈ గ్యాప్ని, నెక్స్ట్ ఇన్నర్ కోర్కి అవుటర్ కోర్కి మధ్యలో ఉన్నది, ఇన్నర్ అంటే ఈ లోయర్ మ్యాంటిల్కి అప్పర్ మ్యాంటిల్కి, ఇది ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేసెస్ ఉంటాయి చూడండి, ఆ డిఫరెన్స్, దానికి దీనికి మధ్యలో ఉన్న గ్యాప్, దాన్ని ఏమంటారు అనేటువంటిది కూడా నేను మన క్లాసెస్లో చెప్పినాను. నార్మల్గా ఇవి మనకు ఒకే దగ్గర లేవండి. ఈ జాగ్రఫీ మనకు స్టాండర్డ్ టెక్స్ట్ బుక్ కూడా ఉంటుంది, అందులో నుంచి కూడా చూసి నేను మోహో డిస్కంటిన్యూటీ ఇట్లా కొన్ని ఉంటాయి అన్నమాట. సో అవన్నీ నేను మన క్లాసెస్లో చెప్పానండి, చూడండి. చాలా చాలా అంటే చాలా అర్థమయ్యే వేలా చెప్పానన్నమాట. మనకు ఇక్కడ ఈ వాల్కనోస్ ఉంటాయి కదా, వాల్కనోస్ షేప్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇగో ఫాకోలిత్ అంటే ఏంటిది, లాపోలిత్ అంటే ఏంటిది, ఇవి వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకు స్టేట్మెంట్స్ వైజ్గా ఇస్తారు, యూపీఎస్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది distribution of ocean and continent, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అండి. ఈ చాప్టర్ ఇగో ఇదే కాంటినెంటల్ డ్రిఫ్ట్, ఈ టాపిక్ మీదనే మనకు మొన్న group1 ప్రిలిమ్స్లో బిట్టు పడింది అనమాట. ఇగో ఇదే ఓషన్ ఫ్లోర్ కాన్ఫిగరేషన్, ఈ బిట్టే అనమాట. చూడండి ఇక్కడ నేను ఆల్రెడీ నిన్న చూపించాను కదా ఓషన్ ఫ్లోర్లో, ఇగో ఇది ముందు రాసుకున్నాను ఫస్ట్ పేజ్లో అని చెప్పేసి చెప్పాను కదా. సో ఇది ఎక్కడి నుంచో వేయలేదు ఈ బిట్. ఇగో ఇక్కడ చూడండి, కాంటినెంటల్ మార్జిన్స్ అని, continental slope, continental rise, డీప్ ఓషనిక్ ట్రెంచ్ ఇవి ఇచ్చారు కదండి. So continental shelf, slope, continental rise and deep oceanic trenches. So ఈ నాలుగిట్లో ఒకటి తీసేసి వేరే ఇంకేదో పెట్టారు. ఇందులో ఏది కాంటినెంటల్ మార్జిన్స్ కాదు, ఓషన్ ఈ కాన్ఫిగరేషన్ అంటే ఇదేంటిది ఓషన్ ఫ్లోర్ కాన్ఫిగరేషన్లో లేనిది ఏది అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇగో ఈ డయాగ్రామ్లో ఉంటుంది. సో ఇది బిట్ అనమాట. ఇది మొన్న group1 first time దో సెకండ్ టైమ్ దో గ్రూప్ బిట్ అనమాట ప్రిలిమ్స్లో. సో మనం చదువుతున్నప్పుడు ఇట్లాంటి కొంచెం అండర్లైన్ చేసుకుంటూ చదవండి. ఏదైనా డిఫరెన్సెస్ కానివ్వండి, ఏదైనా ఇవి డివిజన్స్ కానివ్వండి వచ్చాయనుకోండి, అవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ నేను నెక్స్ట్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, మ్యాచ్ the following, ఇవి ఎంసీక్యూస్ కాకుండా క్వశ్చన్స్ కూడా ఉంటాయి అనమాట. ఇగో ఇది కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ, ఇది మనకు యూపీఎస్సీలో మెయిన్స్ క్వశ్చన్ అనమాట. 2005-6 ఆ టైంలో 2010 లోపు ఉన్న మెయిన్స్ క్వశ్చన్ పేపర్లో కనిపించింది. సో ఇది కూడానండి drift theory, difference between drift theory and plate tectonics. So ఇదనమాట. అంటే మనము వెనకాల ఉన్న క్వశ్చన్స్ని సింపుల్ అని చెప్పేసి వదిలేస్తాము, అవి యూపీఎస్సీలో వస్తాయి. కానీ మనకు ఈ group1 main syllabus ఇప్పుడు చేంజ్ చేస్తారో లేదో తెలియదు, కానీ ఇన్ కేసు జాగ్రఫీలో కనుక అడగాలి అని అనుకుంటే ఇట్లాంటి పాయింట్అవుట్ చేయొచ్చు అనమాట. ఆ చాప్టర్స్ వెరీ ఇంపార్టెంట్. అండ్ మున్ముందు నేను ఇంకా మళ్ళీ చాప్టర్స్ కంప్లీట్ చేసేటప్పుడు ఏవైనా నాకు ఇంపార్టెంట్ అని అనిపించినా ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళందరికీ మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye, thank you so much.